ఓం నమో వెంకటేశాయ. నిన్ననో మొన్ననో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయము, ఖర్చు అవుతున్నటువంటి విధానము, దీనికి సంబంధించినటువంటి వివరాలు వారు చెప్పారు. కాబట్టి రాష్ట్రానికి వస్తూ ఉండేటువంటి ఆదాయం మొత్తం కూడా వివిధ శాఖల్లో ఉండేటువంటి ఉద్యోగస్తుల జీతభత్యాలకు, పింఛన్లకి సరిపోతున్నాయి. ఇది నూటికి నూరు శాతము వాస్తవం. ఈ సంగతి అందరికీ తెలుసు, అన్ని పార్టీల వాళ్ళకి తెలుసు. కానీ రాష్ట్రానికి ప్రతి సంవత్సరము వస్తూ ఉండేటువంటి ఆదాయము, అవుతూ ఉండేటువంటి ఖర్చు రెండూ తెలిసినప్పటికీ అవి దాటి, అవి కాక ఎవరు అధికారంలోకి వచ్చినప్పటికీ మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా, ఏ పార్టీ అయినా, కేంద్రంలోనైనా అందరూ కూడా తమకు వస్తుండేటువంటి రూపాయి రాకడా, రూపాయి పోకడా, ఈ రెండింటి తరువాత అంటే ప్రతి నయా పైసా ఖర్చు అయిపోయిన తర్వాత దాటి ఇచ్చే ప్రతి రూపాయి అప్పు తీసుకొస్తూ ఆ రకంగా సాంఘిక సంక్షేమ పథకాలకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. వేల కోట్లు కాదు, లక్షల కోట్లు. ఈ అప్పు ఎప్పుడు తీరుస్తారు, ఎవరు తీరుస్తారు? ఇది ఇలా ఉండగా గతానికి సంబంధించిన ఒక విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. పంతొమ్మిది వందల డెబ్భైవ దశకంలో రోజు కూలీ రెండు రూపాయలు ఉండింది. రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు అట్లా క్రమంగా పెరుగుతూ వచ్చింది. ఏడు ఎనిమిది రూపాయల రోజు కూలీ అనేది చాలా కాలం పాటు ఉండింది. ఈ ఏడు ఎనిమిది రూపాయల కూలీ అప్పటికి ముందే, అంటే రెండు రూపాయల నుంచి ఏడు రూపాయలు రోజు కూలీ వచ్చేటప్పటికే గ్రామాలలో రోజు కూలీ చేసుకునేటువంటి వాళ్ళు ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళలో ఒకరి ఇద్దరి సంబంధించినటువంటి రోజు కూలితోటి పూట గడుపుకుని మిగతా డబ్బులు దాచుకుని ఆ డబ్బుల్ని వడ్డీకిచ్చుకుని క్రమక్రమంగా క్రమక్రమంగా అప్పుడు పాతిక సెంట్లు అప్పుడు పాతిక సెంట్లు గ్రామంలో ఉండేటువంటి భూ యజమానులు అని అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే వ్యవసాయాన్ని వదిలిపెట్టేసి మత్తాలకు ఇచ్చుకుంటూ నగరాల పాటు లేదా పెద్ద గ్రామాల వెంట వెళ్ళేటువంటి కుటుంబాలు ఏవి ఉన్నాయో వాళ్ళ దగ్గర కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా భూమి కొనుక్కున్నారు. రెండు రూపాయల నుంచి ఏడు రూపాయలు కూలీ ఉన్నప్పుడు వాళ్ళ కష్టార్జితంతో కడుపు కట్టుకున్నారో తిన్నారో తినలేదో, కానీ నేను యజమానిని అని అనిపించుకోవటం కొరకు ఆ రోజున చాలామంది, ఈరోజు మీరు నెల్లూరు జిల్లాకు వెళ్ళి చూడండి, ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం కావచ్చు, యానాది సామాజిక వర్గం కావచ్చు, రెండు ఎకరాల నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు ఎకరాల భూకామందులుగా మారున్నారు ఈ కులాల్లో. వీళ్ళందరూ నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితం రోజు కూలీలు. వీళ్ళు కొన్న ప్రతి సెంటు భూమి కూడా వాళ్ళ చెమటోడ్చి రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి కూలి పని చేసుకుని సంపాదించుకున్నదే, ఎవ్వరూ సహకరించింది కాదు. కాబట్టి సమాజంలో తనకు తాను ఎదిగేటువంటి తత్వము, తనకు తాను ఎదిగేటువంటి స్వభావాన్ని చంపేసి మీరు అసలు ఏమీ చేయక్కర్లేదు, అన్నీ మేమే అందిస్తామని చెప్పేటువంటి పద్ధతిలో ఇక తప్పదు, మేము అధికారంలోకి రావాలంటే ఏదో ఒక పథకం పెట్టకపోతే ఓట్లు పడవు అనే స్థితికి రాజకీయ పార్టీలు వచ్చాయి. కాబట్టి ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు వచ్చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు, ఏమంటారు, వాగ్దానాలు ఇస్తున్నారు. మరి మీకు వచ్చే రూపాయి ఖర్చు అయ్యే రూపాయి వాళ్ళ జీతభత్యాలకే సరిపోతే ఈ సాంఘిక సంక్షేమ పథకాలకి మీరు ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తారు? అప్పులు చేస్తున్నారు. జిల్లా పరిషత్ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులో తాకట్లు పెట్టి ప్రభుత్వము ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెడుతుందా? పెట్టొచ్చా? ఎంత దారుణమైన పరిస్థితి. ఎవరైనా కావచ్చు, ఏ ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది కాదు. కాబట్టి ఈ విషయంగా ఈ పథకాలు ప్రకటించే విషయంలో కోర్టు ఏదైనా జోక్యం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఎవరో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇది పార్టీలు వాళ్ళు ఆలోచించుకోవాలి, ఇందులో మేము చెప్పేది ఏముందని చెప్పి సుప్రీంకోర్టు అది వెనక్కి పంపించేసింది. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ కలిసి దీని మీద ఏకాభిప్రాయానికి వస్తాయని అనుకోలేము. వస్తే మంచిది, ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్య విధానం అని చెప్పి అనుకోవచ్చు మనం అలా వస్తే. కానీ రాజకీయ పార్టీలన్నీ ఒకటి ఒకదాని మీద ఒకటి వంతులు వేసుకొని ఇచ్చుకుంటూ పోతుంటే వాళ్ళు ఎందుకు వస్తారు? కాబట్టి దేశం యొక్క సమాజము సా మనకు సంబంధించినటువంటి మంచి చెడ్డలు ఇవన్నీ ఆలోచించి సుప్రీంకోర్టే ఒక నిర్ణయం తీసుకొని ఇదిగో ఇంతవరకు మాత్రమే మీరు ఇలా చేయాలనే పద్ధతిలో ఒక దిశానిర్దేశనం చేస్తే తప్ప దీనికి ఒక అంతు పొంతు ఉండదు. నేను ఒక రాజకీయ పార్టీని కానీ ఒక రాష్ట్రాన్ని కానీ ఉద్దేశంగా పెట్టుకుని చెప్పటం లేదు.
ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ లక్షలు సంపాదించుకునే వాళ్ళని మన కంటితో చూస్తూ ఉన్నాం. సమాజంలో అందరూ ఏమీ మద్యపానానికి లోనైపోయి దానికే డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు అనేది కూడా వాస్తవం కాదు. నలభై యాభై ఏళ్ళ కంటే ముందు కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ అయ్యి ఉండొచ్చు, కాదన్ను. అప్పుడు బాగా తక్కువ ఉండేది, ఇప్పుడు ఎక్కువైంది వాస్తవమే. కానీ ప్రభుత్వాలు కూడా ఈ మద్యపానం విషయంలో, మద్యపానం ఏమంటారు వ్యాపారం విషయంలో నెమ్మది నెమ్మదిగా వాళ్ళు కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. అందరి ఆరోగ్యాలు పాడవుతుంటే, కుటుంబాలు విచ్ఛిన్నమవుతుంటే, చిన్నాభిన్నమవుతుంటే ఆ వ్యసనానికి మీరు అలవాటు చేసుకోండి, బాగా తాగండి, ప్రభుత్వాన్ని ఆదాయానికి ఆదాయం పెంచండి అనే పద్ధతిలో వ్యవహరించాల్సిన అవసరం ఈరోజు ఉందా అని ఆలోచించాలి. ఎందుకు అంటే అనేక పరిశ్రమలు పెరిగాయి, అనేక రకాల ఆర్థిక వనరులు పెరిగాయి. కాబట్టి రెండు విషయాలు మనం ఇప్పుడు రెండు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, విస్తృతంగా పెరిగినటువంటి పారిశ్రామిక ఒక ఏమంటాం అవకాశం, పరిశ్రమల నుంచి వచ్చేటువంటి పన్నులు పెంచుకోవటం, అంటే పన్నులు పెంచమని కాదు, పన్నులు స్వీకరించటం. ఎవరెవరు ఏ ఏ వస్తువులు వ్యాపారాలు చేస్తున్నారో దానికి జిఎస్టీ ఉందా లేదా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఒక వస్తువు కొంటాను, నేను కూడా జిఎస్టీ కట్టమంటే జిఎస్టీ లేకుండా వస్తువు ఇస్తారా అని చెప్పి అడుగుతా. ఎందుకని? నేను జిఎస్టీ కట్టాను అనుకోండి, ఆ డబ్బులు సమాజ వికాసానికి ఉపయోగపెడతారని చెప్పి నాకు నమ్మకం లేదు. ఈ డబ్బులు ఎందుకు ఉపయోగిస్తారో తెలీదు. వందల కోట్లు వేల వేల కోట్లు దుర్వినియోగం అవుతూ ఉంటే ట్యాక్స్ కట్టేవాడికి మనం ఎందుకు కట్టాలా అనేటువంటి ఒక ఆలోచన రావటంలో తప్పు లేదు. కాబట్టి సమాజానికి మనం ప్రభుత్వానికి ఇచ్చే ప్రతి రూపాయ సద్వినియోగపడుతుంది సమాజ వికాసానికి, అభివృద్ధికి అని చెప్పి విశ్వాసాన్ని కలిగించేటువంటి ప్రయత్నం కూడా రాజకీయ పార్టీలు చేయాలి. నేను మరలా చెప్తున్నాను, ఏ ఒక్క రాజకీయ పార్టీని దృష్టిలో పెట్టుకుని నేను చెప్పట్లేదు. వాళ్ళంతటా వాళ్ళు అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళకి తెలియకనే ఒక వలలో చిక్కుకుపోయారు, దాంట్లో నుంచి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. కాబట్టి మొదటిది, సమాజంలో స్వావలంబన, నా కాళ్ళ మీద నేను నిలబడాలా అనేటువంటి ఆలోచనను చంపివేయవద్దు. సమాజానికి ఆ గుణం ఉంది.
చిన్న చిన్న వ్యాపారాలు ఈరోజు కోట్లాది రూపాయలు టర్నోవర్ చేస్తున్నాయి. పేదవాళ్ళు, నిరుపేదలు నలుగురు మహిళలు కలిసి ఒక అప్పడాలకు సంబంధించినటువంటి వ్యాపారం పెట్టుకున్నారు. ఈరోజు అది పెద్ద పరిశ్రమ. అప్పడాలు కానీ వడియాలు కానీ చిన్న చిన్న అంశాలే. ఒక్క సమోసా మీద కోట్ల రూపాయలు సంపాదించే వ్యాపారం ఉంది. చిన్న చిన్న ఏమంటాం రోడ్డు రోడ్డు పక్కన బండ్లు పెట్టుకుంటున్నారు, వాళ్ళ వ్యాపారం చాలా బాగా ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళంతట వాళ్ళు ఆలోచించుకుని చేసుకుంటూ ఉండేటువంటి వ్యాపారాలు. కిలోకి ఇంత అని ఇస్తే ఒక గ్రైండర్ పెట్టుకొని పిండి రుబ్బి ఇచ్చేటువంటి వాళ్ళు ఒక వ్యాపారంగా చేసుకుంటున్నారు. అందరి ఇళ్లలో గ్రైండర్ కొనుక్కోలేరు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన ఇడ్లీకో దోశకో పిండి కావాలంటే అక్కడికి వస్తారు, ఒక కిలో ఇస్తారు, ఐదో పదో ఇచ్చేసి రుబ్బించుకొని పోతారు. ఇట్లా చిన్న చిన్నవి ఏదో ఒకటి పండ్ల రసాలు చిన్న ఇంట్లో వరండాలోనే పెట్టుకొని ఒక చిన్న మిక్సీ పెట్టుకొని గ్రామాల్లో కూడా పండ్ల రసం తీసి ఇచ్చేటువంటి ఒక వ్యాపారం. ఇంట్లో ఐస్ క్రీమ్ తయారు చేసుకుని వాకిట్లో అమ్ముకునేటి ఒక వ్యాపారం. ఒక రూపాయి సంపాదించడం ఎట్లా, నా కాళ్ళ మీద నేను నిలబడడం ఎట్లా అనేటువంటి సమాజం తనంతట తానుగా ఆలోచిస్తున్నది. సమాజానికి ఉండేటువంటి సహజ సిద్ధమైన స్వావలంబన సంస్కారాన్ని పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఈ స్కీములు లేకపోతే ఏమంటాం సంక్షేమ పథకాల పేరుతోటి వాటిని చంపేయాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి అమ్మఒడి. నిజానికి ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ బాగున్నాయి. కాకపోతే ప్రభుత్వ పాఠశాలలో మన పిల్లల్ని చదివించుకోవాలనేటువంటి మానసికత లేదు. ఇప్పుడు అందరూ చదువుకున్నాం అనుకుంటున్నారా, చదువుకోవట్లేదు అనుకుంటున్నారా నాకు తెలియదు, కానీ అందరూ ఒక క్రేజ్, ఒక ఆకర్షణ, ఆ ప్రవాహంలో కొట్టుకొని పోతున్నారు. మీ ఊర్లో ఉండే ప్రాథమిక పాఠశాలలో ఉండే ప్రభుత్వ ఉపాధ్యాయుడికి డెబ్భై వేల నుంచి లక్ష రూపాయల దాకా ప్రభుత్వము ప్రతి నెల జీతం ఇస్తుంది. వాళ్ళు చదువు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ పంపించడానికి మనం సిద్ధంగా ఉండాలి కదా పిల్లల్ని. ఉన్నత పాఠశాలలో కూడా ఉన్నత పాఠశాలలో నూరు శాతం ఫలితాలు ఎలా వస్తాయి? తప్పు కదా. అన్ని రకాల అన్ని రకాల అన్ని రకాల మొత్తం అంతా కూడా జల్లెడ పట్టేస్తే పెద్ద పెద్ద ఆవాస విద్యాలయాలు, గురుకులాలు, ఇంకా అనేక రకాల ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలు అన్ని దగ్గరకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి పోయి పది రూపాయలు పెట్టి చదువుకోలేని వాళ్ళు అశక్తులు, చదువులో కొంచెం వెనకబడి ఉండేవాళ్ళు, వాళ్ళకి రాదు. అందరికీ చదువు రాదు.
చదువు వచ్చిన వాళ్ళు చదువుకుంటారు, చదువు రాని వాళ్ళని బలవంతంగా చదివిస్తే పాపం వాళ్ళకి చదువు రాదు. వాళ్ళకు వేరొక దాని పట్ల ఇష్టం ఉంటుంది, వేరొక దాని పట్ల వాళ్ళకి దాని రుచి ఉంటుంది, అభిరుచి. ఆ రంగంలో వాళ్ళని వదిలేస్తే వాళ్ళందరూ ఎదుగుతారు. అందరినీ ఒకే పద్ధతిలో బండకేసి బాధేస్తున్నారు. ఆయన ఎవరో పేరు గుర్తులేదు, రెడ్డి గారు, ఈ ఆహార కమిషన్ సంబంధించిన చైర్మన్. ఆయన చాలా గత మూడు నాలుగేళ్లుగా పట్టుదలగా తిరుగుతున్నాడు. అంగన్వాడీలు, హాస్టళ్ళు, అక్కడ పిల్లలకు భోజనం ఎలా చేస్తున్నారు, ఎలా పెడుతున్నారు అనేది చాలా పకడ్బందీగా చేస్తున్నారని అభినందనీయం. ఎప్పుడో యాభై ఏళ్ళ నాడు, అరవై ఏళ్ళ నాడు అప్పుడు ప్రభుత్వ హాస్టళ్ళు, అప్పుడు పుచ్చిపోయిన బియ్యం, పురుగులు వస్తున్నాయి అని అంటే అది వేరే సంగతి. ఇప్పుడు హాస్టళ్లలో కూడా అలాంటి ఆహారమే పెడుతున్నారంటే ఇంతకంటే దారుణమే ఉంది. ఒక హాస్టల్ వార్డెన్ చదువుకున్నారు కదా, వాళ్ళకి లక్షల చిల్లర జీతం వస్తుంది కదా, అక్కడ ఉండే ఇరవై మందికో ముప్పై మందికో యాభై మందికో పిల్లలకి ప్రభుత్వం ఇచ్చినది జాగ్రత్తగా కడుపు నిండా మంచి ఆహారం తినిపించడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? అందులో కక్కుర్తి దేనికి, ఎంత సంపాదించుకుని ఏం మూట కట్టుకోబోతారు? ఏమాత్రం మానవత్వం ఉండదా? కానీ రెడ్డి గారు చేస్తున్న పని అది అభినందనీయం. కానీ పిల్లలకి కోడిగుడ్డు పెట్టారా లేదా, స్నాక్స్ ఇచ్చారా లేదా, భోజనంలో కూర ఎన్ని గ్రాముల పప్పు, ఇంత డీటెయిల్డ్గా ఇంత వివరంగా అడుగుతున్నారు. అడగాలి, ఎందుకంటే ఇస్తున్నారు. కానీ అదే సమయంలో పిల్లలు చదువుకుంటున్నారా లేదా, చదువులో ముందుకు వెళ్తున్నారా వెనకబడుతున్నారా, ఒకవేళ వెనకబడితే దానికి కారణాలు ఏంటి, దీని గురించి కూడా అడిగేదానికి ఒకటి ఉండాలి కదా. ఎవరో ఈ విద్యాశాఖ అధికారులు అనేవాళ్ళు అప్పుడెప్పుడో నలభై యాభై ఏళ్ళ నాడు ఇన్స్పెక్షన్ అని చెప్పి వచ్చేవాళ్ళు. ఇప్పుడు స్కూళ్ళు పెరిగిపోయినాయి, ఇన్స్పెక్షన్లో ఏమీ లే అనుకుంటున్నాను నేను. ఎవడు రాడు, ఏమీ అడగడు. కాబట్టి చదువుకుంటున్నారు లేదో చూడాలి కదా. ఇది నేను కేవలం ప్రభుత్వ స్కూళ్ళ గురించో హాస్టళ్ళ గురించో కాదు, ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా పదో తరగతి దాకా వస్తే వాడికి చదువు రావట్లేదు కదా, కనీసం వాడి పేరు రాసుకోవడానికి కూడా రాదు. కానీ ప్రోగ్రెస్ రిపోర్టు మాత్రం తొంభై తొమ్మిది మార్కులు వేసి పంపించేస్తూ ఉంటారు. ఎందుకని? ఆ స్కూల్లో స్ట్రెంగ్త్ను కాపాడుకోవాలి, వాళ్ళ వాళ్ళకి అది ఇబ్బంది పాపం. చాలా స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న స్కూళ్ళు ఉంటాయి సొంతంగా పెట్టుకుని. అక్కడ చాలామంది పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు ఫీజులే కట్టరు. వీళ్ళు అడిగడిగి అలసిపోతారు, వాళ్ళు ఇవ్వరు. కాకపోతే మా స్కూల్లో ఇది వంద మందో రెండు వందల మందో ఉన్నారని చూపించుకోవడానికి వాళ్ళు ఫీజు లేకుండా చదువు చెప్తుంటారు.
కాబట్టి అన్నీ ఒకే రకమైన పద్ధతిలో లేవు. కానీ కనీసం ప్రభుత్వ పాఠశాలల్లో హాస్టల్లో ఉంచి చదివిస్తున్నప్పుడు వాళ్ళకి చదువు పట్ల శ్రద్ధ ఉన్నదా లేదా, చదువు వస్తున్నదా లేదా, దీని గురించినటువంటిది ఒక్కొక్క విద్యార్థికి సంబంధించిన విషయంలో ఒక పద్ధతి ప్రకారము వాళ్ళకు ఏ రంగంలో అభిరుచి ఉంటే అందులోకి పంపించటం మేలు. ఈరోజు సమాజంలో అనేక రంగాలలో పనిచేయడానికి మనుషులు దొరకట్లేదు. గ్రామాలైతే మనుషులు లేక వ్యవసాయ రంగం కునారిల్లిపోతుంది. వరి కోత మిషన్లు, వరి నాటే మిషన్లు, మళ్ళా గడ్డి చుట్టే మిషన్లు ఇవన్నీ వచ్చాయి కాబట్టి కొంత ఉంది. కానీ పూర్తిగా మనుషుల మీదనే ఆధారపడేటట్టయితే మనం ఈరోజు బొవ్వదినే పరిస్థితి లేదు. కాబట్టి స్వావలంబన అంటే వ్యక్తి తన కాళ్ళ మీద తను నిలబడడానికి తన ఆలోచనతోటి, తన పరిశ్రమతోటి తను ఆ రకంగా జీవితంలో నిలబడేటువంటి అవకాశం మనం ఇవ్వాలి. మీరు మీ ముద్రా లోన్లు ఇవ్వండి, దర్జాగా ఇవ్వండి, ఏదో ఒక వ్యాపారం పెట్టుకుని నిలబడేటువంటి ఒక అవకాశాన్ని ఇవ్వండి. అలా కాకుండా పూర్తిగా ఇష్టారాజ్యంగా సాంఘిక సంక్షేమ పథకాల పేరుతోటి మీరు లక్షల కోట్ల రూపాయలు పంచుకుంటూ పోతే దేశం అప్పుల పాలవుతుంది, సమాజం వ్యసనం పాలవుతుంది. సమాజంలో ఉచితంగా డబ్బు వస్తే దాచుకునే వాళ్ళ సంఖ్య తక్కువ, దానివల్ల పెరిగేది బాధ్యతారాహిత్యము, అహంకారము, వ్యసనం. ఒకటి బాధ్యత ఉండదు, రెండోది ఎప్పుడైతే అప్పనంగా నా దగ్గర డబ్బులు వచ్చాయంటే వాడికి సమాధానం చెప్పలే విపరీతమైన అహంకారం వస్తుంది. దాంతోపాటు వ్యసనం, ఎన్ని వ్యసనాలు అన్నీ వస్తాయి. కాబట్టి కాబట్టి సంక్షేమము అంటే ఏంటి, సంతోషము అంటే ఏంటి, పరిపాలన అంటే ఏంటి, ఇవన్నీ ఏదో పారామీటర్స్ కొన్ని నడ మనకు పరిచయం చేస్తున్నారు కదా ప్రపంచంలో, ఫలానా దేశంలో ఇలా ఇలా అని. మన దేశంలో కూడా మన ప్రజలు సంతోషంగా ఉండాలంటే సంతోషంగా ఉండడమే ప్రభుత్వం యొక్క పరిపాలన చివరి లక్షణంగా లక్షణం కనుకైతే మరి ఆ రకమైన వాతావరణం కల్పించే ప్రయత్నం మనం చేయాలి కదా. ఒకవైపున మీరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఇంకొక వైపున ఎక్కడ చూసినా మాదక ద్రవ్యాలు దొరుకుతున్నాయి. మన సమాజంలో మన యువత పూర్తిగా పాపం నిర్వీర్యమైపోతున్నది. ముఖ్యంగా హిందూ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. హిందూ సమాజం వ్యసనపరత్వం కారణంగా ఈ రోజున సంతానలేమి, వ్యసనపరత్వము, ఆచా అనాచారము అనాచారము ఏ ఆచారము లేకుండా అనాచారంగా ఉండే జీవన విధానం అలవాటు చేసుకున్నందువల్ల పిల్లలు పుట్టడం లేదు. అందుకనే చాలా వేగంగా హిందువుల జనాభా తగ్గిపోతున్నది.
కాబట్టి చాలా విషయాలు ప్రస్తావన చేశాను. ప్రభుత్వాలు, పార్టీలు, అదేవిధంగా మన న్యాయస్థానాలు ఏదో ఒకటి కలుగు చేసుకుని దీనికి ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెట్టకపోతే మాత్రం వ్యక్తులు వ్యసనపరులవుతారు, దేశం దివాలా తీస్తుంది. ఇది మన కంటి ఎదురుగా కనపడుతూ ఉంది. కాబట్టి సమాజానికి శాశ్వతంగా మేలు కలిగే పద్ధతిలో కళ్యాణకారకంగా మధ్య మార్గంగా ఏదైనా ఒక ఆలోచన, ఒక విధానము, ఒక నిర్ణయము వచ్చినట్టయితే బాగుంటుంది అని చెప్పి భావిస్తున్నాను. జై శ్రీరామ్.